ప్రపంచవ్యాప్తంగా సగం వరకు fungus వలన గోళ్లు ఇన్ఫెక్షన్లకు గురవుతున్నాయి. వీటి గురించి తగిన జాగ్రత్తలు తీసుకుని ఎడల చాలా ప్రమాదాలకు గురవ్వాల్సి వస్తుంది. ఇక్కడ తెలిపిన కారకాలను దృష్టిలో ఉంచుకోవడం వలన ఈ సమస్యలకు దూరంగా ఉండొచ్చు. fungus అండ్ కాలివేళ్ల గోళ్లు. కాలివేళ్లు పక్కపక్కనే ఉండటం వలన ఫంగస్ల సంక్రమణ సులువుగా జరుగుతుంది. గోర్లలో కలిగే ఈ ఇన్ఫెక్షన్లు సగం వరకు ఫంగస్ల వలన కలుగుతాయి. వీటి గురించి తగిన జాగ్రత్తలు తీసుకుని ఎడల అన్ని కాలివేళ్ల గోళ్లు ప్రమాదానికి గురవుతాయి. ఇక్కడ తెలిపిన కారకాల పట్ల జాగ్రత్త వహించడం ద్వారా వీటికి దూరంగా ఉండొచ్చు. వంశపారంపర్యం. కాలివేళ్ల గోళ్లు ఇన్ఫెక్షన్కు గురికావడానికి వంశపారంపర్యంగా కూడా సంక్రమిస్తుంది. ఇతరులతో పోలిస్తే వీరిలో త్వరగా గోర్లు ఇన్ఫెక్షన్లకు గురవుతాయి. ఒకవేళ ఈ పరిస్థితి మీ కుటుంబీకులలో గమనించినట్లయితే వెంటనే తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్య సమస్యలు. కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు మరియు లక్షణాల వలన కాలివేళ్ల గోళ్లు ఇన్ఫెక్షన్లకు గురవుతాయి. రక్త ప్రసరణలో లోపాలు, మధుమేహం, HIV లేదా ఇతర వ్యాధులను కలిగి ఉండే వారిలో నిరోధక శక్తి బలహీనంగా ఉండటం వలన fungus చే సులభంగా దాడి చేయబడుతుంది. కావున ఇలాంటి వ్యాధులను కలిగి ఉన్నవారు అదనపు జాగ్రత్తలు పాటించాలి. ఎల్లప్పుడూ కాలి వేళ్లను శుభ్రంగా పొడిగా ఉంచుకోవాలి. ఉద్యోగరీత్యా షూ ధరిస్తున్నారా లేదా స్టైల్గా కనబడడానికి షూ ధరిస్తున్నారా? కారణం ఏదైనా గాలి కూడా చొరబడిని ఈ పరిస్థితులలో fungus ఎక్కువగా సంక్రమించవచ్చు. ముఖ్యంగా కాలివేళ్ల గోళ్లు త్వరగా ఇన్ఫెక్షన్లకు గురవుతాయి. కావున గాలి వెళ్లేలా ఉండే షూలను ఎంచుకోండి. అంతేకాకుండా రోజు తాజాగా ఉండే సాక్సులను ధరించడం వలన ఈ సమస్య నుండి ఉపశమనం పొందవచ్చు. Nail polish, nail paint. Nail paint మీ గోళ్లను అందంగా కనబడేలా చేయొచ్చు. కానీ దీని వలన మీ కాలి వేళ్ల గోళ్లు ఇన్ఫెక్షన్లకు గురి చేయొచ్చు. గోళ్లకు వేసే ఈ పెయింట్ల వలన గోర్లకు కాంతి తగలదు. ఫలితంగా fungus సంక్రమణ రెట్టింపవుతుంది. కావున అనవసర సమయాల్లో ఇలాంటి వాటిని వేయకండి.